క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య నామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము ప్రార్థన. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనము. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. రాత్రంతా యేసు దేని గురించి ప్రార్థించాడో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనలో చాలామంది మన మనస్సు చలించిపోయే ముందు లేదా ఇకపై ఏం చెప్పాలో తెలియక కొద్దిసేపు ప్రార్థించడానికి కష్టపడుతూ ఉంటారు. కానీ యేసు గురించి ప్రార్థన ఒక సంబంధము. మీరు ఎప్పుడైనా మంచి స్నేహితుడితో రాత్రంతా మేల్కొని ఉన్నారా? యేసు తన తండ్రితో సమయం గడుపుతున్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఈ విధమైన ప్రార్థనను మనం చూస్తాము. యేసు తనను వెంబడించే వారందరి కోసము ప్రార్థిస్తున్నాడు. ఇది లోతుగా చలించే మరియు ఉద్వేగభరితమైన ప్రార్థన. ఇది అతని తండ్రితో సన్నిహిత సంభాషణ. యేసు తండ్రి అయిన దేవునితో ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నాడో అదే విధమైన సంబంధాన్ని మనము కూడా కలిగి ఉండాలని ప్రార్థించాడు. అతను ఇలా ప్రార్థించాడు, నేను ఈ శిష్యుల కోసమే కాకుండా వీరు ఇచ్చే సందేశం ద్వారా నన్ను విశ్వసించే వారందరి కోసం కూడా ప్రార్థిస్తున్నాను. మీరు నాలో ఉన్నట్లే తండ్రి నేను మీలో ఉన్నానంటే మీరు మరియు నేను ఒకటిగా ఉన్నట్లే. వారందరూ ఒకటిగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. మరియు మీరు నన్ను పంపారని లోకం విశ్వసించేలా వారు మనలో ఉంటారు. మనము ఏకమై ఉన్నలాగున వారును ఒకరితో ఒకరు ఏకమై ఉండవలనని యేసు తండ్రిని కోరాడు. నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని. యేసు చేసినట్లుగానే ఆయనను ప్రేమించటము, ఆయనను తెలుసుకోవటము, ఆయనతో సంభాషించటము, ఆయన చెప్పేది వినటం వంటి సామర్థ్యాన్ని దేవుడు మనకు ఇచ్చాడు. మనము దేవునితో ఎక్కువ సమయం గడపడం ప్రారంభించిన సమయం ఇది కాదా? ఈరోజే ఎందుకు ప్రారంభించకూడదు? యేసులా ప్రార్థించే ప్రార్థనా శక్తి దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.